వివాహ బంధం అనే కథని ఇంతలా ఆదరించినందుకు కృతజ్ఞతలు. ఈ కథని కూడా మీరు ఆదరిస్తారని అనుకుంటున్నాను. Nandini part 1. Best student of the year Miss Nandini అని అనగానే అందరూ చప్పట్లు కొడుతున్నారు. స్మైల్ చేస్తూ స్టేజ్ ఎక్కి మినిస్టర్ చేతుల మీదుగా ట్రోఫీ అందుకుంది. ఇప్పటి వరకు చాలా యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేసి ప్రైజులు అందుకున్నది. అలాగే చదువులో కూడా ఇప్పటి వరకు నందినియే టాపర్ అని పొగుడుతున్నారు. వెరీ గుడ్ మిస్ నందిని అని మినిస్టర్ గారు కూడా మెచ్చుకున్నారు. ట్రోఫీ తీసుకొని వస్తుంటే ఒక అబ్బాయి అందంలో కూడా ఫస్ట్ సార్ అని అన్నాడు గుంపులో నిలబడి. ఇక్కడ ఇంకొకడేమో ఎంత చదివి ఏం లాభం, పెళ్లి చేసుకొని పిల్లల్ని కనడమే కదా మీరు చేసేది అని అన్నాడు. ఎవడ్రా అది అని అరిచి పిలిచింది నందిని. అందరూ షాక్ అయిపోయారు. వాడి పారిపోతున్నట్టే వాడిని పరిగెత్తి మరీ పట్టుకుంది. ఇప్పుడు చెప్పు ఏంటి ఏదో అన్నావు అని నిలదీసింది నందిని. సార్ సారీ సిస్టర్, ఏం అనలేదు. ఏమీ అనలేదు ఏంట్రా, ఇంతమందికి వినబడేట్టు అన్నావు, పర్లేదు చెప్పు అని అడిగింది. ఎంత చదివినా పెళ్లి చేసుకొని ఇంట్లో కూర్చోవాల్సిందే కదా అన్నాను అని మెల్లగా చెప్పాడు. అందులో తప్పేముందిరా, ఇల్లు నడపడం అంటే మామూలు విషయం అనుకున్నావా? ఇంట్లో ఓ నలుగురు ఉంటే ప్రతి ఒక్కరికి ఏం కావాలో చెయ్యాలి, అందరినీ సాటిస్ఫై చేయాలి, బయట పనులు చేయాలి, పిల్లల్ని చూడాలి. ఇవన్నీ చెయ్యాలంటే ఎంతో నేర్పు ఓర్పు కావాలి. ఇక్కడ ఉన్న వాళ్ళని అడుగు, ఎంత కష్టమో చెప్తారు. అంతెందుకు, మీ ఇంట్లో ఆడవాళ్ళని అడుగు, ఎంత బాధ్యతతో కూడిన పనో. ఒకవేళ నేను హౌస్ వైఫ్గా ఉండాల్సిన అవసరం వస్తే తప్పకుండా ఉంటాను అని గర్వంగా చెప్పింది నందిని. ఇంకొకడు ఎక్కడ్రా అందం గురించి మాట్లాడారు, నేనే సిస్టర్ అని ముందుకు వచ్చి I'm sorry అని అన్నాడు. సారీ ఎందుకు, thanks for the compliment అని చెప్పి వెళ్ళి సీట్లో కూర్చుంది. బాగా బుద్ధి చెప్పావే వాడికి అని నందినిని ఫ్రెండ్ మెచ్చుకుంది. వదిలేయవే, మన పని మనం చూసుకుందాము అని అనింది. మినిస్టర్ గారు ప్రసంగిస్తూ మిస్ నందిని చెప్పిన ఆన్సర్ చాలా ముచ్చటగా అనిపించాయి. హౌస్ వైఫ్ అంటే తేలికగా తీసి పడేసే ఆడవాళ్ళకి మంచి ఆన్సర్ చెప్పింది ఆ అమ్మాయి. ఇంట్లో ఉండే ఎందరో శ్రీమూర్తులు ఇల్లు చక్కదిద్దుతున్నందుకే మాలాంటి వాళ్ళు దేశసేవ అని ధైర్యంగా బయటికి తిరుగుతున్నారు, ప్రశాంతంగా ఉండగలుగుతున్నారు. స్త్రీజాతికి అందరికీ నా అభివందనం అని చేతులెత్తి దండం పెట్టారు. మీరు ఏ పని చేసినా న్యాయంగా ధర్మబద్ధంగా ఉంటే చాలు, ఏ పనైనా గొప్పదే. Special applauses to Miss Nandini అని ప్రసంగం ముగించారు. అందరూ నందినిని చప్పట్లతో పొగిడారు. మరుసటి రోజు యూట్యూబ్లలో, న్యూస్ ఛానల్లో, పేపర్లలో మారుమోగిపోయింది. రాత్రికి రాత్రి సెలబ్రిటీ అయిపోయింది. కమెంట్ సెక్షన్లో చాలా పొగిడారు. కానీ తిట్టిన వాళ్ళు లేకపోలేదు. ఆ తిట్టే వాళ్ళల్లో ముందు పేరు ఉండేది ఇంట్లోని వాళ్ళ పేరే. తిన్నగా చదువుకోమని కాలేజ్కి పంపితే ఇదా నువ్వు చేసే నిర్వాకం, ఇప్పుడు అందరూ నీ గురించే మాట్లాడతారు, పెళ్లి కావాల్సిన పిల్లవి, ఇలా నలుగురి నోలల్లో నానితే ఎంత పరువు నష్టం.
ఇదంతా మీ నాన్న నీకిచ్చిన అలుసే, అయినా నిన్నేమీ లాభం, నన్నే అనుకోవాలి అని ఆపకుండా చదువుతూనే ఉంది గౌరీ దండకం. ఇదంతా నందినికి అలవాటే, అందుకే ఎలాంటి రియాక్షన్ లేకుండా తన పని తను చేసుకుంటూ ఉంటుంది. స్నానం చేసి రెడీ అయ్యి టిఫిన్ తినేసి తండ్రి దగ్గరికి వెళ్ళి బాయ్ చెప్పి వెళ్తుంటే, చూసావా అమ్మ అక్కకి ఎంత పొగరో, నువ్వు ఇంతసేపటి నుండి అరుస్తుంటే ఒక్క మాట కూడా మాట్లాడకుండా వెళ్ళిపోతుంది అని అన్నది డిగ్రీ చదువుతున్న సుజాత. పొగరు దానికి, అందుకే అది ఇలా చేస్తుంది. చూసారా చూసారా మీ గారాల కూతురు నేను మాట్లాడుతుంటే ఒక్క మాట కూడా మాట్లాడకుండా వెళ్ళిపోయింది. నేనే గనక దానికన్నా తల్లినయ్యుంటే ఇలాగే చేసేదా అని ఏడవడం మొదలుపెట్టింది. నువ్వే అన్నావు కదా దానికన్నా తల్లివి కాదని, మరి ఇంకెందుకు బాధపడతావు, వదిలే అని నవ్వుకుంటూ లోపలికి వెళ్ళాడు శంకర్ భార్యని పట్టించుకోకుండా. అంతేలేండి, నేను ఎంత చూసినా కన్న తల్లినా ఏంటి అంటూ ముక్కు తుడుచుకొని వంటింట్లోకి వెళ్ళిపోయింది గౌరీ. ఈ ఇంట్లో ఎప్పుడూ ఉండే గొడవే అని డిగ్రీ అయిపోయిన సురేష్ లేచి బాత్రూంలోకి వెళ్ళిపోయాడు. సురేష్ స్నానం చేసి వచ్చేసరికి తన ఫోన్ రింగ్ అవుతూ ఉండడంతో కాల్ ఆన్సర్ చేశాడు. ఏరా ఇంట్లో తుఫాను తగ్గిందా అని అడిగింది నందిని. తగ్గిందిలేవే, నువ్వు ఎంజాయ్ చెయ్యి అని కాల్ కట్ చేశాడు సురేష్. శంకర్ తన మొదటి భార్య చనిపోతే గౌరీని పెళ్లి చేసుకున్నాడు. నందిని తన మొదటి భార్య సంతానం. గౌరీ సురేష్ పుట్టాక కూడా నందినిని ప్రేమగానే చూసింది. కానీ సుజాత పుట్టిన తర్వాత డబ్బులు ఇబ్బంది మొదలవడంతో సుజాతకి జరగవలసిన చిన్న చిన్న ఫంక్షన్లన్నీ జరపలేదని చాలా నిరుత్సాహపడి నందినిని వదిలించుకోవాలని విశ్వ ప్రయత్నం చేసింది. కానీ సక్సెస్ అవ్వలేకపోయింది. కానీ నందిని మనసులో మాత్రం తల్లిగా ఆమె చూపించిన ప్రేమ మాత్రమే గుర్తుపెట్టుకుంది. కారణం తండ్రి ఆమెకి నేర్పిన మానవత విలువలను నమ్మింది. సురేష్ నందిని ఎంత అల్లరి చేసినా ఎప్పటికీ ఒక జట్టుగానే ఉంటారు. ఒకరంటే ఒకరికి ప్రేమ, గౌరవం. తల్లి గారాబం వల్ల సుజాత బాగా పెంకి పిల్లలా తయారయ్యింది. సురేష్ నందినిని కలిసి ఆడుకోవడం చూసిన ప్రతిసారి నందినిని ఎలా తిట్టించాలి అనే ప్లానింగ్ వేసేదే తప్ప వాళ్ళతో కలిసి ఆడుకున్నది లేదు సుజాత. పేపర్లో యాడ్ చూసి జాబ్ కోసం అప్లై చేసింది. కొన్నాళ్ళు జాబ్ చేసి ఫైనాన్షియల్గా తండ్రికి హెల్ప్ చేయాలని నందిని కోరిక. ఎంబీఏ ఎగ్జామ్స్ అయిపోయాక అభి గ్రూప్ ఆఫ్ కంపెనీలో last round of interview attend చేసింది. అన్ని రౌండ్స్ క్లియర్ అయ్యాక కంపెనీ చైర్మన్తో ఇంటర్వ్యూ ఉంటుంది. Please be prepared. 1 month తర్వాత మీకు కాల్ వస్తుంది. ఆ రోజు మీ అపాయింట్మెంట్ డేట్ ఫైనల్ చేస్తాము అని అంటారు హెచ్ఆర్. ఏంటి వీళ్ళు మరీ ఇంత టైం తీసుకుంటున్నారు? నాకు అర్జెంటుగా జాబ్ అవసరం. నాకు జాబ్ రాలేదంటే నాకు పెళ్లి చేసి వెళ్ళగొట్టాలని చూస్తుంది అమ్మ అని బాధపడుతూ బయటికి వచ్చింది.
పెద్ద కంపెనీ కదా అని ఆశపడితే వీళ్ళేంటి ఇలా చేశారు అని మదన పడుతూనే ఉంది. ఇంతకీ ఎవరి కంపెనీ చైర్మన్ అని రీసెర్చ్ చేయడం మొదలుపెట్టింది. కంపెనీ గురించిన విషయాలు, ఎకనామీ లాంటివి ఎన్నో విషయాలు తెలుసుకున్నది. చాలా పెద్ద కంపెనీ, కెరియర్ బాగుంటుంది అని అర్థమైంది. ఒకరోజు గుడి నుండి ఇంటికి వెళ్తుండగా ఒక పెద్ద మనిషి రోడ్డు పక్కన పడిపోయింది. అందరూ సినిమా చూసినట్టు చూస్తుంటే అంబులెన్స్కి కాల్ చేసి ఆమెని హాస్పిటల్కి తీసుకెళ్ళింది. తండ్రికి కాల్ చేసి విషయం చెప్పడంతో ఆఫీస్లో పర్మిషన్ తీసుకొని హాస్పిటల్కి చేరుకున్నారు శంకర్. ఆమెకి ఎవరూ లేరని తెలిసి ఒక అనాథ ఆశ్రమంకి కాల్ చేసి వాళ్ళకి ఆమె బాధ్యత అప్పచెప్పింది. ఆమె పేరు నిర్మలమ్మ. 2-3 రోజులకు ఒకసారి వెళ్ళి ఆమెని కలిసి వచ్చేది. దాంతో వాళ్ళిద్దరి మధ్యన ప్రేమ బంధం ఏర్పడింది. ఆవిడతోనే కాకుండా అక్కడున్న కొంతమందితో కూడా బాగా కలిసిపోయింది.